అందరికీ నమస్కారం అండి. దయచేసి ప్రతి ఒక్కరు కూడా ఈ వాయిస్ మెసేజ్ని లాస్ట్ వరకు వినండి. చాలా ఇంపార్టెంట్ వాయిస్ మెసేజ్ అండి ఇది. దయచేసి ప్రజలందరికీ ఒక విషయం చెప్తాను. నేను ఒకానొక టైంలో ఒక బెడ్ పేషెంట్గా ఉన్న వ్యక్తిని. ఆహారంలో మార్పులు చేసుకున్నాక ఈరోజు నేను చాలా ఆరోగ్యంగా జీవిస్తూ ఉన్నాను. దయచేసి నేను ఒకటే మనవి చేస్తూ ఉన్నా, ఆరోగ్యమే మహాభాగ్యం. ఆరోగ్యం లేకపోతే కుటుంబ వ్యవస్థ పాడైపోతూ ఉంది, ఉన్న డబ్బులు ఖర్చు అయిపోతూ ఉన్నాయి, కష్టపడే తత్వం తగ్గిపోతూ ఉంది. తద్వారా పిల్లల్ని సరిగ్గా చదివించలేం, పిల్లలకి సరిగ్గా మ్యారేజెస్ చేయలేం, ఏదైనా కుటుంబ వ్యవస్థ మొత్తం పాడైపోతూ ఉంది ఈ అనారోగ్యాల కారణాల వల్ల. దయచేసి మీరు ఆరోగ్యం ఉండాలనే ఒక ఆలోచనతో చెప్తా ఉన్నా, ఆహారంలో మార్పులు చేసుకోండి. రైస్లో విపరీతమైన అనారోగ్యాలు ఉన్నాయి అనేది మేధావులు చెప్తున్నమాట, పెద్ద పెద్ద డాక్టర్లు చెప్తున్నమాట. అయితే రైస్ పూర్తిగా మానేయమంటలేదు, తగ్గించండి. మధ్యాహ్నం రైస్ తినండి, కాకపోతే రైస్ తగ్గించుకొని కూర ఎక్కువ తినండి. రాత్రులు మాత్రం అసలు రైస్ అనే కాన్సెప్ట్ మర్చిపోండి దయచేసి. అయితే టిఫిన్లు అంటారా, టిఫిన్లు కూడా చెడ్డవే. టిఫిన్లు కూడా ఈక్వల్ టు రైసే, ఈక్వల్ టు గోధుమలే. దయచేసి మా దగ్గర millet malt with dry fruits అని చెప్పి గౌనీలు ఖాదరవల్లి రైసే ఈక్వల్ టు గోధుమలే. దయచేసి మా దగ్గర millet malt with dry fruits అని చెప్పి గౌనీలు ఖాదరవల్లి గారి యొక్క ఫార్ములాతో వచ్చిన మహా అద్భుతమైన ప్రోడక్ట్ ఉంది. దీన్ని ఉదయం ఒక గ్లాసు, రాత్రి ఒక 2 గ్లాసులు. ఉదయం టిఫిన్ చేయండి, టిఫిన్తో పాటు గ్లాసు, రాత్రి రైస్ మానేసి ఒక 2 గ్లాసులు, అంటే 4 చెంచాలని ఒక స్టీల్ గిన్నెలో పోసుకొని కొంచెం నీళ్ళు పోసి పేస్ట్ చేసుకొని మామూలు వాటరే ఒక 2.5 గ్లాసులు పోసుకొని ఇది ఆ పేస్ట్లో కలిపేసుకొని పొయ్యి మీద పెట్టి అప్పుడు ఉడికించాలి. కనీసం 15 నిమిషాలు ఉడికించుకోండి. ఎందుకంటే ఇందులో కొర్రలు, అరికలు, సామలు, ఊదలు, అండుకొర్రలు, రాగులు, సజ్జలు, బాదం గింజలు, డ్రై ఫ్రూట్స్, జీడిపప్పు, ఇలా చెప్పుకుంటూ పోతే 32 ఇంగ్రీడియంట్స్ ఉన్నాయి. దానివల్ల ఎక్కువసేపు ఉడికించుకోవాలి. ఇలా ఉడికించుకొని రాత్రులు రైస్ మానేసి 2 గ్లాసులు తాగండి. ఒకవేళ ఇంకా ఆకలి అనిపిస్తే ఇంకో చెంచా ఎక్కువ వేసుకొని కాసుకోండి, లేదా ఒక జాంకాయ తినండి, లేదా ఒక యాపిల్ పండు తినండి, ఇబ్బంది లేదు. మీకు రైస్ జోలికి మాత్రం వెళ్ళకండి నైట్. ఈ విధంగా వాడుకుంటే మీకు హాస్పిటలైజేషన్ ఖర్చు తగ్గిపోద్ది, అనారోగ్యాలు చాలా వరకు నయమవుతాయి. ఒక సత్యం చెప్తాను, మంచిగా తీసుకోండి. ఈరోజు హాస్పిటల్స్ విపరీతమైపోయినాయి. ఎందుకు అయిపోయినాయి? ఏ డాక్టర్ గారైనా మనల్ని ఇంటికొచ్చి రండి మా హాస్పిటల్ కానీ అడుగుతా ఉన్నారా? లేదు కదా. మనకు మనమే వెళ్తున్నాం స్వచ్ఛందంగా. నిజంగా ఈరోజు హాస్పిటల్సే లేకపోతే ప్రజలు ఏమైపోయేవాళ్ళు? పిట్టలు రాలినట్టు రాలిపోదురు. నిజం, ఇది నిజం. అంటే మనకు మనం వెళ్తున్నాం హాస్పిటల్స్కి. ఎందుకు వెళ్తున్నాం? మనకున్న బాధను బట్టి. మనకి ఎందుకు బాధలు వస్తున్నాయి? మన ఆహారంలో చెడ్డ ఉంది ఇక్కడ.
ఈ వైట్ రైస్ కానీ బయట తినే ఆహారాలు కానీ మనకు అనారోగ్యాన్ని కలుగు చేస్తూ ఉన్నాయి. మన అమ్మమ్మ నానమ్మలు ఎందుకంత ఆరోగ్యంగా ఉన్నారు? ఆరోగ్యకరమైన ఆహారం తిన్నారు వాళ్ళు. ఈ కొర్రలు, అరకులు, సామలు, ఊదులు, అండు కూరలు, ముడి బియ్యం అయ్యే కదా ఆరోగ్యంగా ఉన్నారు. మనం అనారోగ్యమైన ఆహారం తింటున్నాం. అంటే విపరీతమైన వైట్ రైస్ అనేది అనారోగ్యానికి సాదృశ్యం అది. దాంతో విపరీతంగా అనారోగ్యాలు వస్తున్నాయి, హాస్పిటల్కి వెళ్ళిపోతా ఉన్నాం. దయచేసి హాస్పిటల్ శాతం తగ్గాలి మంది, పూర్తిగా వెళ్ళవలసిన అవసరం ఉండదు నేను అంటలా. హాస్పిటల్కి వెళ్ళే శాతం తగ్గాలి అంటే, మనకు అనారోగ్యాల శాతం తగ్గాలి అంటే రైస్ని కట్టడి చేయండి దయచేసి. కట్టడి చేసి ఈ millet malt with dry fruits 32 రకాల ఇంగ్రీడియంట్స్, ఒక అద్భుతమైన ఆహారం, అమృత ఆహారం, పోషకాలను ఆహారం, ఔషధ గుణాలను ఆహారం, సమతుల్యమైన ఆహారం. ఇది ఆహారమే తప్ప మందు కాదు. రైస్ ఎలాగైతే వైట్ రైస్ ఆహారంగా మనం భావించి కొన్ని దశాబ్దాల నుంచి తింటా ఉన్నామో, ఇది కూడా ఒక ఆహారమే, ఇదే మందు కాదు. వీళ్ళు వాడొచ్చు, వీళ్ళు వాడకూడదు అంటలేదు, ఎవరైనా వాడచ్చు. చిన్న పిల్లలు దగ్గర నుంచి, అంటే 9 నెలల బేబీ దగ్గర నుంచి, ప్రెగ్నెంట్ లేడీస్ దగ్గర నుంచి, పాలిచ్చే తల్లుల దగ్గర నుంచి, బీపీ ఉన్నా బీపీ లేకపోయినా, షుగర్ ఉన్నా షుగర్ లేకపోయినా, పీసీఓడి ప్రాబ్లం ఉన్నా లేకపోయినా, పీసీఓడి ప్రాబ్లం ఉన్నా లేకపోయినా, బరువు ఉన్నా లేకపోయినా, సన్నగున్నా, థైరాయిడ్ ఉన్నా లేకపోయినా, మోకాళ్ళు నొప్పులు ఉన్నా లేకపోయినా, ఎవరైనా వాడచ్చు. అనారోగ్యంలో ఉంటేనేమో అనారోగ్యాలు తగ్గుతాయి, అనారోగ్యం లేని వాళ్ళు వాడితేనేమో త్వరగా అనారోగ్యాలు రావు. ఇందులో ఉన్న మహాత్మ్యం అదే, ఇందులో ఉన్న పోషకాలు అటువంటి, ఇందులో ఉన్న ఇంగ్రీడియంట్స్ని బట్టి. దయచేసి మనస్సు పూర్తిగా వాడండి. ఫస్ట్ ఆరోగ్యంగా ఉండండి, ఆరోగ్యంగా జీవించండి, మీ కుటుంబాలు కాపాడుకోండి. తర్వాత మీకు వచ్చిన ఆరోగ్యాన్ని కొంతమందికి చెప్పండి. చెప్పడం ద్వారా మనకు బ్లెస్సింగ్స్ ఉంటాయి. ఏ దేవుడైనా ఒక మాట చెప్పారండి, మానవ సేవే మాధవ సేవ. మనుషులకు సేవ చేద్దాం, ఆరోగ్యపరమైన సేవ చేద్దాం. దాంతోపాటు అడ్వర్టైజ్మెంట్ లేకుండా నేను అమ్ముతున్నాను కనుక, మీ అందరి సహకారంతో నేను అమ్ముతున్నాను కనుక మీకు కూడా ఒక రూపాయి వచ్చేటట్టుగా ఒక సిస్టమ్ క్రియేట్ చేశాను స్టాలిన్ సినిమా మోడల్లో. అక్కడ గౌరవనీయులు చిరంజీవి గారు ముగ్గురు హెల్ప్ చేయమంటారు, ఇక్కడ మనం ఒక ఇద్దరికి హెల్ప్ చేద్దాం. అది ఎంతో అద్భుతమైన సినిమా అది, స్టాలిన్ పిక్చర్. అలాగే ఇక్కడ ఒక ఇద్దరు హెల్ప్ చేయండి, ఆరోగ్యకరమైన హెల్ప్ చేయండి. ఎప్పుడు హెల్ప్ చేస్తారు మీరు? మీకు ఆరోగ్యం వచ్చాకే హెల్ప్ చేయాలి. ఈ హెల్ప్ ఆరోగ్యకరమైన హెల్ప్, ఇది వాడండి, నాకు బాగుంది మీకు బాగుందని చెప్పండి, అదే హెల్ప్. అయితే ఇప్పుడు ఎప్పుడు మీకు ఆరోగ్యం వస్తుంది? 4 ప్యాకెట్లు కొనుక్కోండి, 1600 రూపాయలు పెట్టి కొనుక్కోవాలి. కొనుక్కోండి, వాడుకోండి. మీకు వచ్చిన రిజల్ట్ని ఆల్ ఓవర్ ఇండియాలో ఒక ఇద్దరికి ముగ్గురికి చెప్పండి. చెప్పడం ద్వారా కొంత ఇన్కమ్ వస్తుంది, తప్పేముంది? ఈరోజు ఎవరైతే వాయిస్ మెసేజ్ వింటున్నారో, ఎవరి ద్వారా అయితే మీరు కొనుక్కుంటున్నారో వాళ్ళకి మీ ద్వారా 200 వస్తాయి. 200 తాల జీవితం ఏం మారదండి, కానీ ప్రొడక్ట్ వాడుకోవటం వల్ల మీ జీవితం మారుతుంది. ఆరోగ్యకరమైన జీవితం. హాస్పిటల్కి వచ్చి తగ్గిపోద్ది చాలా వరకు, హాస్పిటల్కి వెళ్ళి శాతం తగ్గుద్ది. మీ కుటుంబంలో వర్కింగ్ అవర్స్ పెరుగుతాయి, పని గంటలు పెరుగుతాయి, ఆదాయాలు పెరుగుతాయి, పిల్లలు బాగుంటారు, పిల్లలు పెళ్లి చేయగలుగుతారు, చదువులు చెప్పించగలుగుతారు, భార్యను బాగా చూడగలుగుతారు, భర్తకు సహకరించగలుగుతారు. చాలా ఉన్నాయి ఇందులో ఆరోగ్యంగా ఉంటే.
దయచేసి ఇంకా చెప్పాలంటే చాలా సబ్జెక్ట్ ఉంది, కానీ మరిన్ని వివరాల కోసం ప్రతిరోజు రాత్రి 9 నుంచి 9:40 వరకు జరిగే జూమ్ మీటింగ్లో అనేక మంది గౌరవ లీడర్స్ వాళ్ళ టెస్ట్ మోనీస్ కూడా చెప్తారు. వాళ్ళకి వచ్చిన రిజల్ట్స్, వాళ్ళ టీంలో వచ్చిన రిజల్ట్స్. రండి, వాడుకునే వాళ్ళు రండి, రికమెండ్ చేసే వాళ్ళు కూడా రండి.